Welcome to Penukonda Times News కు స్వాగతం, సుస్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లా రొద్దం మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ పాఠశాల క్రీడా ప్రాంగణంలో ప్రభుత్వం నిర్వహించిన అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకొని యోగా కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రొద్దం మండలంలోని తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, పంచాయతీ, రెవెన్యూ, విద్య, వైద్యం, మండల పరిషత్, ఐసిడిఎస్, వెలుగు సచివాలయం అధికారులు, అనాధికారులు, పాఠశాల విద్యార్థులు, రొద్దంలోని స్థానికులు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
రిలాక్స్. కళ్ళు మూసుకొని శరీరంలో ఏం జరుగుతుందో గమనించాలి. మీ దృష్టి అంతా నాభి దగ్గర ఉండాలి. మీ గమనిక నాభి దగ్గర ఉండాలి. రిలాక్స్, నెమ్మదిగా విశ్రాంతి. సో అదే పొజిషన్లో ఉందాం. చాలా వరకు వీలైనంత వరకు చేయండి. ఇప్పుడు ఉట్రాసనం చేద్దాం. కుడి చేయి పైకి తీసుకెళ్ళాలి, కుడి పాదాన్ని పట్టుకోవాలి. ఎడం చేయి పైకి తీసుకెళ్ళి ఎడం పాదాన్ని పట్టుకోవాలి. తల వెనక్కి తిరగాలి, ఛాతి ఎక్స్పాండ్ చేయాలి. ఇలా మీకు ఎంత వీలైతే అంత చేయండి, పర్వాలేదు. నెమ్మదిగా కుడి చేయి పైకి తీసుకురావాలి, తర్వాత ఎడం చేయి, తర్వాత నిదానంగా వెనక్కి కూర్చోండి. అలాగే కూర్చోవాలి, వజ్రాసనంలోకి రావాలి. దగ్గర బాగా వైబ్రేషన్స్ వస్తుంటాయి, గమనించండి. యాజ్ మచ్ యాజ్ పాసిబుల్ మీరు ఎంత చేయగలిగితే అంత చేయండి. రిలాక్స్, నెమ్మదిగా అలాగే ఉండి ఇప్పుడు అర్ధ హలాసనం చేద్దాం. పాదాలు రెండు జాయింట్ చేసి ఉండాలి. ఎంత వీలైతే అంత పాదాలు పైకి తీసుకెళ్ళండి. వెన్నుపూస మొత్తం భూమి పైన ఉండాలి. మీకు ఎంత వీలైతే అంత చేయండి. రిలాక్స్, నెమ్మదిగా రావాలి కిందకి. విశ్రాంతి. ఇప్పుడు.